ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. పట్మని వారం కాకముందే వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిన ప్రముఖ క్రికెటర్ అంబటి రాయుడు ట్విట్టర్లో మెసేజ్ ద్వారా సంచలనం కలిగించారు. వైఎస్ఆర్సీపీలో గత కొంతకాలంగా ఆ పార్టీ పెద్దలతో లాయల్గా ఉంటూనే ఒక వారం క్రితమే వైఎస్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. అంబటి రాయుడు అప్పటికే చాలా మంది స్టూడెంట్స్తో అనేక జిల్లాల్లో, విజయవాడలో, మరి ముఖ్యంగా ఏలూరులో కూడా స్టూడెంట్స్ పెద్ద ర్యాలీ పెట్టి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. మరి అంబటి రాయుడికి వైఎస్ఆర్సీపీలో ఇరవై నాలుగు ఎన్నికల్లో నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీలో దించాలని పార్టీ అధిష్టానం కమిట్మెంట్ ఇచ్చారని కూడా సమాచారం. అంతేకాకుండా ఏలూరు పార్లమెంట్ నుంచి కూడా ప్రముఖ క్రికెటర్ అంబటి రాయుడిని వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా బరిలో దించాలని కూడా వైఎస్ఆర్సీపీ అధిష్టానం దశలో ఆలోచన చేసినట్టు కూడా సమాచారం. మరి ఇంతలో ఏమైందో తెలియదు కానీ ఒక్కసారిగా ట్విట్టర్లో కొంతకాలం పాటు రాజకీయాలకు దూరంగా ఉండాలి అని ఒక సెంటెన్స్తోనే ట్విట్టర్లో మెసేజ్ పెట్టి వైఎస్ఆర్సీపీకి దూరంగా ఉంటానని ఉంటున్నట్టుగా అంబటి రాయుడు ట్విట్టర్ వేదికగా మెసేజ్ పెట్టిన సందర్భంలో ఏపీలో వైఎస్ఆర్సీపీలోని అధినాయకత్వానికి ఓ పక్క కన్ఫ్యూజన్ ఏర్పడింది. ఏం జరిగింది, ఎంతలో ఏం జరిగింది, ఎక్కడ కన్ఫ్యూజన్ అనే దాని మీద కొంత ఆలోచనలో పడ్డారు. నర్సరావుపేట సిట్టింగ్ ఎంపీ లావు కృష్ణదేవరాయలు మళ్ళా నర్సరావుపేట నుంచి పోటీ చేయాలని గట్టి ప్రయత్నంలో ఉన్నారు. ముఖ్యమంత్రిని కూడా ముఖ్యమంత్రి కూడా పిలిచి మాట్లాడినప్పుడు కూడా ముఖ్యమంత్రి కూడా అతన్ని గుంటూరు పార్లమెంట్కి పోటీ చేయాలని చెప్పి అడిగినప్పుడు కూడా కాదు, నర్సరావుపేట నుంచి పోటీ చేస్తానని లావు కృష్ణదేవరాయలు ఖరాఖండిగా ముఖ్యమంత్రి చెప్పిన తీరుతో నర్సరావుపేటలోనే కొద్ది సందిగ్ధ వాతావరణం ఏర్పడింది. మరి అదే నర్సరావుపేట పార్లమెంట్ నియోజకవర్గం నుండి అంబటి రాయుడిని వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీలో పెట్టాలని అంబటి రాయుడికి పార్టీ అధిష్టానం ఒక కమిట్మెంట్ ఇచ్చారని కూడా ప్రచారం జరిగిన నేపథ్యంలో మరి లావు కృష్ణదేవరాయలు నర్సరావుపేటకి మళ్ళా ఫిక్స్ అయ్యి పోటీ చేస్తానని చెప్పి చెప్పిన తీరుతోనే మరి అంబటి రాయుడు కొంత అలకపాన్పుతోనే రాజకీయాలకు దూరంగా ఉండాలని, వైసీపీకి దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకున్నట్టు కూడా సమాచారం. మరి ఏదేమైనా వారం కాకముందే అంబటి రాయుడు ఈ నిర్ణయం తీసుకోవడంలో వైఎస్ఆర్సీపీ పెద్ద షాక్ గురైందని చెప్పి చెప్పుకోవచ్చు. మరి షాకుల మీద షాకులు ఏంటి? రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి ఎందుకు వైఎస్ఆర్సీపీలోనే ముఖ్య అనుచరులు అనుకున్న వాళ్ళందరూ కూడా పార్టీకి దూరం అవుతున్నారు, రాజీనామాల దాకా వెళ్ళారు. మరి అదేవిధంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీకి రాజశేఖర రెడ్డి గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారితో పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు వైఎస్ఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ప్రయాణం చేసిన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, మరి అతనికి సీటు లేదని చెప్పి వేరే వ్యక్తికి సీటు ఇవ్వడం వల్ల అతను నిన్న పార్టీకి రాజీనామా చేశారు. ఇండిపెండెంట్ గా కాపు రామచంద్రారెడ్డి పోటీ చేస్తానంటున్నాడు. మరి రామచంద్రారెడ్డితో పాటు అతను సతీమణి కూడా ఇండిపెండెంట్ గా ఇద్దరులో ఒకరు పోటీ చేయడానికి కళ్యాణదుర్గం నుంచి సిద్ధంగా ఉన్నారు. మరి ఇలా సొంత సైన్యాన్నే పోగొట్టుకునే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి లక్ష్యం నూట డెబ్బై ఐదు రెండు వేల ఇరవై నాలుగులో గెలవాలనే లక్ష్యంలో భాగంగానే ఎక్కడైతే సిట్టింగ్ ఎంపీలు ఎమ్మెల్యేలకి ఎంపీలకి మైనస్లు ఉన్నాయో ఎంపీలని ఎమ్మెల్యేలు చేస్తున్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలు చేస్తున్నారు. ఈ విధమైన మార్పుల్లో కొంత కొంతమంది జెన్యున్ గా పార్టీని పార్టీ స్థాపించినటువంటి పార్టీలో ఉన్న నాయకులు కూడా వైసీపీకి దూరం అయ్యి బహిరంగంగా ప్రకటన చేస్తూ బయటకు వచ్చి పార్టీపై విమర్శలు చేస్తున్నారు. ఇంకా కొద్ది రోజుల్లో చాలా మంది వైసీపీ నుంచి బయటకు వస్తారని కూడా ప్రచారం జరుగుతుంది. మరి ఏంటి ఈ పార్టీలో వైఎస్ఆర్సీపీలో బలోపేతానికి ఎప్పటి నుంచి ఉన్న సీనియర్ నాయకుల్ని, సొంత మనుషుల్ని పార్టీ అధిష్టానం పోగొట్టడంలో వైఎస్ఆర్సీపీ అధినాయకత్వంలో ఎవరు దీనికి పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి, మరి కారణాలు ఏంటి? గెలిపే లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు మరి పార్టీలు ఎప్పటి నుంచి ఉన్న నాయకులను కూడా పనిలో తీసుకుని వారిని బుజ్జగించడం, వారిని పార్టీలో ఏ విధంగా కొనసాగించాలనే ఆలోచన పార్టీలో మరి చాలా మంది కీలక పాత్ర పోషిస్తున్న పెద్దలు ఆలోచించట్లేదా, మరి ఏం చేస్తున్నారని చెప్పి వైఎస్ఆర్సీపీలో ఒక వర్గం మదన పడుతున్నారు. ఏం జరుగుతుంది, పార్టీ అధినాయకత్వంలో ఎందుకు ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి అని పార్టీని నమ్ముకుని ఎప్పటి నుంచో వైఎస్ఆర్సీపీలో ఉంటున్న నాయకులు, క్రింది స్థాయి కేడర్ కూడా కొంత ఒక దశలో ఆందోళనకు గురవుతున్నారు. మరి ఏదేమైనా ఇవాళ అంబటి రాయుడు ఈ నిర్ణయం తీసుకోవడంలో ఒక్కసారి పెద్ద షాక్ తగిలింది వైఎస్ఆర్సీపీకి. మరి రానున్న రోజుల్లో మరి ఎలాంటి షాకులకి వైఎస్ఆర్సీపీ గురి కావాల్సి వస్తుందో మరి పరిస్థితులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏదేమైనా అంబటి రాయుడు నిర్ణయంతోనే వైఎస్ఆర్సీపీ ఒక్కసారి పునరాలోచన చేసుకునే పరిస్థితికి వచ్చింది. మరి ఇవాళ రేపట్లో వాళ్ళు అంబటి రాయుడితో మాట్లాడి మరి అతనికి ఏమైనా పోటీ చేసే అవకాశం, అంటే ఏలూరు కూడా పోటీ చేయించాలని ఆలోచన జరుగుతుంది కాబట్టి ఒక నరసరావుపేట కాకపోతే ఏలూరుకి ఏమైనా అతను కమిట్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి పార్టీ పెద్దలు అంటున్నారు. మరి ఏం జరుగుతుందో ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ తెలియని పరిస్థితి.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.